హనుమత్ జయంతి సందర్భంగా జూన్ ఒకటవ తేదీన తెనాలిలో త‌ల‌పెట్టిన శ్రీ హ‌నుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని వర్ధమాన సినీ హీరో అభిషిక్త్ కోరారు. కమిటీ సభ్యులతో కలిసి శోభాయాత్ర వాల్ పోస్టర్లను ఆవిష్కరించి వివరాలను తెలియజేశారు.
స్థానిక ఉప్పు బజార్లో గురువారం ఉదయం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శోభాయాత్ర వివరాలను కమిటీ సభ్యులు తెలియజేసి బైక్ ర్యాలీ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అభిషిక్త్ మాట్లాడుతూ జూన్ ఒకటవ తేదీ శనివారం హనుమాన్ జయంతి సందర్భంగా ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు సుల్తానాబాద్లోని ఆంజనేయస్వామి దేవాలయం నుండి బోస్ రోడ్డు చిట్టి ఆంజనేయస్వామి గుడి వరకు హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీ సాగుతుందని తెలిపారు. శోభాయాత్రలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాటిమళ్ల రామకృష్ణ, కొల్లా గురునాథ్ గుప్తా, వేమా సురేష్ బాబు, సాంబశివరావు, గాది హనుమారెడ్డి, కనమర్లపూడి సుబ్రహ్మణ్యం, కె యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మన హనుమాన్ శోభాయాత్ర కమిటీ ఆఫీసుకు విచ్చేసిన అభిషేక్కి స్వాగతం పలుకుతా ఉన్నాము. తను గతంలో రెండు సినిమాలకు హీరోగా నటించి ఉన్నారు. అలాగే భవిష్యత్తులో కూడా వేరే సినిమాలో నటిస్తూ ఉన్నారు. త్వరలో ఆ సినిమాలు కూడా రిలీజ్ అవుతూ ఉన్నాయి. మనకి ఈ శోభాయాత్ర సందర్భంగా ఈ యాత్ర గురించి తెలిసి మన శోభాయాత్ర కమిటీ ఆఫీసుకు వచ్చి మనందరికీ కూడా సపోర్ట్ చేస్తున్నందుకు తనకు కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఒకటో తారీఖు జూన్ శనివారము బైక్ ర్యాలీ జరుగుతున్నది. కావున ప్రతి ఒక్క హిందువులందరూ వచ్చి ఈ బైక్ ర్యాలీలో పాల్గొని ఈ బైక్ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. tenali సుల్తానాబాద్ నుంచి
చిట్టాంజనేయ.
చిట్టి ఆంజనేయ స్వామి వరకు ఈ ర్యాలీ జరుగుతున్నది. దయచేసి ప్రతి హిందువులు ఈ ర్యాలీని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే నన్ను ఇక్కడికి ఆహ్వానించిన వాళ్ళు, కమిటీ మెంబర్లు ప్రతి ఒక్కళ్ళు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హనుమాన్ కమిటీ మెంబర్, జై శ్రీరామ్.
ఈ రోజున ఉప్పు బజార్లో హనుమాన్ శోభాయాత్ర కమిటీ కార్యాలయం నందు ఇచ్చేసినటువంటి సినీ హీరో అభిజిత్ అభిషేక్ గారికి ముఖ్యంగా మా కమిటీ సభ్యులందరం కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. అలాగే జూన్ ఒకటో తారీఖు శనివారం సాయంత్రం నాలుగు గంటలకు tenali పట్టణంలో ఉన్నటువంటి సుల్తానాబాద్ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి చిట్టాంజనేయ స్వామి గుడి దగ్గర వరకు ఎంతో రంగరంగ వైభవంగా బైక్ ర్యాలీ రెండు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా tenali పట్టణంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఈ బైక్ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే సింధూరంతో నిండి నిండినటువంటి రహదారుల నందు స్వామివారు ముందుండి ఈ ర్యాలీని నిర్వహిస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ బైక్ ర్యాలీని.